నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని మాదాపురం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా పంతులు సేనాపతి వెంకటేశ్వరచారి మీడియాతో మాట్లాడుతూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారని, మరి కుటుంబ సభ్యుల పేర్లతో గోత్రముల పేర్లతో అర్చన చేయించుకున్నారని, వచ్చిన భక్తులకు భగవంతుని దైవ సన్నిధిలో ప్రసాదం అందించామని, ప్రతి సంవత్సరం ఆ దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పూజ కార్యక్రమం ఉంటుందని, దేవాలయం నిర్మాణ దాతలు సోలిపురం ప్రభాకర్ రెడ్డి, రంజిత్ రెడ్డి, వెంకటరెడ్డి వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాట్లాడారు. ఈ రోజు కార్యక్రమంలో దూపెల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు పలుసమ్మ స్వామి, కుటుంబ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ద్వితీయ ప్రారార్ధే శ్రీ క్రోధీ నామ సంవత్సరే పుష్యమాసే హేమంత ఋతు ఉత్తరాయణే అద్య కృత్తికా నక్షత్రే ఏకాదశమ్యాయాం లక్ష్మీవాసరే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే మన విశేషిష్టాయ అద్య సువితో అస్మాకసు గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య వెంకటేశం నామధేయస్య స్వప్న నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య విక్రాంత్ నామధేయస్య అన్షిత్ నామధేయస్య సముద్రస్య సకుటుంబస్య సబాంధవస్య గోత్రం చెప్పండి. గంగాధర గోత్రోద్భవస్య చేకూరు మల్లె లక్ష్మీ నామధేయస్య సబితా నామధేయస్య నరేష్ నామధేయస్య హరికృష్ణ నామధేయస్య అశోక్ నామధేయస్య ప్రకాష్ నామధేయస్య శ్వేత నామధేయస్య నందు నామధేయస్య వర్షిత నామధేయస్య సపుత్రస్య సకుటుంబస్య సబాంధవస్య గోత్రం చెప్పండి. గంగాధర గోత్రోద్భవస్య మహేంద్ర నామధేయస్య శ్రీలతా నామధేయస్య మేఘనా నామధేయస్య మధుశ్రీ నామధేయస్య మంజునా నామధేయస్య సపుత్రస్య సకుటుంబస్య సబాంధవస్య అనండి అందరు క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భేన లక్ష్మీ వెంకటేశ్వర అర్చన పూజాని అద్య కరిష్యే. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర చరణారవిందార్పితమస్తు. సాహిత్రుడాయ ప్రసాదించవలెన్ సమస్త పరివారాయ సర్వదివ్యమంగళగ్రాయ లక్ష్మీ వెంకటేశ్వర దేవతాభ్యో నమః. శ్రియకాంతాయ కళ్యాణనిధయ నిధయార్థం తిరువేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీం చరణలాక్షాంకా సాక్షాత్ శ్రీవత్సవత్స శ్రీమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. హస్తున శ్రీహస్తునస్తోరే వాసినాద్వాసితోర్హే శ్రీహస్తికిరణాదాయ దేవరాజాయ మంగళం. కమలాబ్జకస్తూరే కస్తిమాం యదవక్షసే యాదవాద్రమాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాంచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ కుంతీనగరయమ్యనే ప్రసాదలబ్ధ విభవద్భగవత్కైంకర్యశాలినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. సర్వదేశ దశాకాలే శ్రీయార పరాక్రమ రామాంజాదివ్యాజ్ఞాం వర్ధితాం అభివర్ధితాం శ్రీరామాంజాదివ్యాజ్ఞాం ప్రతిభాసనమోర్ధనాం వకులాభరణం మనుమన్యేతి వరాభరణమేనం యస్మరే ఉత్తరద్భాగం చక్రే ద్రావిడవాసయ వకులాలంకృతం శ్రీమచ్చటగోపద్యం అస్మత్కులద్రంభోద్యమస్తు మేమోధరమోషణం నమజ్జస్తి భక్తిముక్తిమౌలికా నమామి భీతిభంజనం. వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశాము. కావున ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమయ్యారు. ఇప్పటివరకు చాలామంది భక్తులు వచ్చారు. ఇది ఈ మన దేవస్థానము ప్రతిష్ఠ చేసి ఇది పదిహేడవ సంవత్సరము. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం చేస్తున్నాము. తర్వాత గోదాదేవి కళ్యాణం ఉంటుంది భోగి పండుగ రోజు. ఆ రోజు కూడా మన దేవస్థానానికి విశేష విశేషమైన భక్తులు వస్తారు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే వైకుంఠ ఏకాదశి అంటే మనకు సంవత్సరంలో వచ్చే వైకుంఠ ఏకాదశి పర్వదినము. ఈరోజు దర్శనం చేసుకున్న భక్తులకు ఇన్ని రోజులు ఏకాదశిలో ఏదన్నా పొరపాటు ఉన్నా కానీ వాళ్ళు స్నానం చేసి దీపం ముట్టించుకున్నా కానీ ఈరోజు ఒక్కరోజు ఈ స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇన్ని పాపాలన్నీ పోతాయి కనుక ఈ రోజు ఈ కార్యక్రమం చేయబడడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు భక్తులు ఎట్లా వచ్చిర్రు, ఎంతమంది వచ్చిర్రు, దాదాపు ఏమేం చేసిర్రు భక్తులకు?
ఈరోజు పొద్దుటి నుంచి భక్తులు వచ్చి దర్శనం చేసుకొని వారికి గోత్రనామాలతో అర్చన చేస్తాము. తర్వాత తీర్థప్రసాదాలు వినియోగం చేస్తాము. ఈరోజు దాదాపు ఇప్పటివరకు ఒక రెండు వందల మంది వరకు భక్తులు మన దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇంకా వచ్చే టైం కూడా ఉంది. వారి కొరకు మూడు గంటల వరకు టెంపుల్ వస్తాం.